శుభోదయం. ఈరోజు మంగళవారం, తారీఖు 21.1.2025. ఈరోజు ఆనందాది యోగం, చిత్తా నక్షత్రం, ధ్వాంక్ష యోగం, ఫలితం ధన నష్టం. స్వాతి నక్షత్రం, ధ్వజయోగం, ఫలితం కార్యజయం. ఇక సాధారణ శుభ సమయాలు ఉదయం 7:36 నుంచి 8:55 వరకు, 10:30 నుంచి 11:16 వరకు, ఇక మధ్యాహ్నం 2:03 నుంచి 3 వరకు, సాయంత్రం 4:30 నుంచి 5:47 వరకు, 6:51 నుంచి రాత్రి 7:55 వరకు, ఇంకా రాత్రి 8:59 నుంచి 10:54 వరకు, 11:46 నుంచి 1:16 వరకు, 2:21 నుంచి 3:26 వరకు, ఇక తెల్లవారుజాము 4:31 నుంచి 4:38 వరకు, తరువాత 6:24 నుంచి 6:40 వరకు. పైన వివరించినటువంటి ఈ సమయాలను మీ మీ ప్రదేశాలు సమయాలను బట్టి సవరణ చేసుకుని ఉపయోగించుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు.
ఏమా సుందర రూపము స్వామి శ్రీ ఆంజనేయ సద్గుణమూర్తి, సామీరా రామదూత తామస గుణ దూరా నతులు నీకు తండ్రి.
నేటి సుభాషితము.
నాస్తి ధ్యాన సమం తీర్థం, నాస్తి ధ్యాన సమం తపః, నాస్తి ధ్యాన సమో యజ్ఞః, తస్మాత్ ధ్యానం సమాచరే.
ధ్యానముతో సమానమైన తీర్థము కాని, ధ్యానముతో సమానమైన తపస్సు కాని, ధ్యానముతో సమానమైన యజ్ఞము కాని లేవు. అందువలన అన్నిటికన్నా ఉత్తమమైన ధ్యానాన్ని తప్పక అభ్యసించాలి. ఈ మాట, ఈ సుభాషితాన్ని స్వయంగా వ్యాసమహర్షే మనకు అందించాడు. స్వయంగా వ్యాస భగవానుడే చెప్పాడు కాబట్టి ఇక ఆలోచించాల్సిన పనే లేదు. ఆచరించడమే, ఆనందించడమే, ఫలితం పొందడమే.